ఫ్రెండ్స్, bhadrachalam అయితే వచ్చేసాను. మీరు ఇది చూడొచ్చు. ఇక్కడైతే bhadrachalam అని మాత్రం ఒక బోర్డు అయితే కనిపిస్తుంది. ఇదిగో ఇదే bhadrachalamది, bhadrachalam రోడ్డు. సో మిగతాదంతా జర్నీ చేశాను. ఆటోలోంచి డైరెక్ట్గా నేను parnasalaకి అయితే వెళ్ళిపోయాను ముందు. ఇది bhadrachalam దగ్గర మధ్యలో మనకి గోదావరి పైన బ్రిడ్జ్. parnashala గురించి ఎందుకు మీకు వీడియో స్పెషల్గా చేసి చెప్పట్లేదు అంటే నాకు పెద్దగా దాని గురించి ఇంట్రెస్ట్ లేదు. అంటే నేను ఎక్కువగా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉన్నది ఏంటంటే papikondalu అయితే నాకు చాలా నచ్చిన ప్లేసు bhadrachalam. సో ఇది parnasalaకు సంబంధించిన టెంపుల్. లోపలైతే ఫొటోస్ తీయొద్దని చెప్పారు. దానికి సైడ్ ఉన్నటువంటి గోదావరి ఒడ్డు అనమాట. ఇది గోదావరి అక్కడ కూడా ఉంటుంది. సో అది నెక్స్ట్ ఇప్పుడు సీతమ్మ చీర ఆరవేసిన ప్లేస్కి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాను. ఈ పొలాల మధ్యలో ఇదే ఫ్రెండ్స్ చీర ఆరవేసిన ప్లేస్ అయితే అది. నెక్స్ట్ నేను ఎందుకు ఈ జర్నీ స్పీడ్గా నేను కట్ చేస్తూ పోతున్నానంటే నా టాపిక్ వచ్చేసి papikondalu చూపించడమే మెయిన్ టార్గెట్ మీకు. సో అందువల్ల నేను కట్ చేసుకుంటూ పోతున్నాను. ఇప్పుడు నేనైతే bhadrachalam దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది నేను తీసుకున్న రూము చూసారు కదా. దీంట్లో టికెట్ కూడా రేపు papikondalu వెళ్ళటానికి అయితే తీసుకున్నాను అనమాట. పాపికొండలకి వెళ్ళటానికి దాంట్లో మనకి మ్యాప్ ఉంటుంది, ఎలా వెళ్ళాలనేది, ఎక్కడెక్కడి నుంచి ఎలా వస్తారో, bhadrachalam నుంచి కానీ ఇంకా భీమవరం నుంచి కానీ ఎక్కడి నుంచి ఎలా వస్తారు అనేది అక్కడ పర్టికులర్గా రాసి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మార్నింగ్ అయ్యేసరికి నా ఫైర్ బ్యాండ్ తాలూకా ఎలక అయితే కొట్టేసింది. ఎలక మొత్తం నమిలి పడేసింది. ఇగో ఇక్కడ ఇది bhadrachalam టెంపుల్ అనమాట, చూడొచ్చు. ఇది bhadrachalam టెంపుల్. నేను కొంచెం ఫోజ్ తీద్దామని ఇలా చేశాను. నెక్స్ట్ మనకి bhadrachalam ఇరువైపులా మనకి ఏంటంటే కాషాయ రంగుతో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. దానిపైన మొత్తం జై శ్రీరామ్ అని రాసి ఉంటుంది. హిందూ టెంపుల్ కనుక ఇంకా అదిరిపోద్ది. మొత్తం సామాన్లు అయితే విపరీతంగా అమ్ముతూ ఉంటారు. మనకి చాలా నచ్చుతూ ఉంటాయి. మీ దగ్గర డబ్బులుంటే కొనుక్కోవచ్చు. ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. అయితే మీకు ఫస్ట్ చెప్పిన 5 మీరు చెయ్యొద్దు అని చెప్పాను కదా, దాంట్లో ఏంటంటే మనకి ఎర్లీ మార్నింగ్ వచ్చిన ట్రైన్ మాత్రం ఎప్పుడు కూడా ఎక్కి రావద్దు, ఎందుకంటే హాఫ్ డే అక్కడే పోతుంది. అది ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అయితే ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది.
చూసారు కదా, ఇది మెయిన్ స్పాట్, మొత్తం సామాన్లు అమ్మే ప్లేస్ అనమాట. గుడి పైన, గుడి దగ్గర అనమాట. నెక్స్ట్ ఇంకా ఖాళీగా ఉన్నాను ఎందుకులే అని చెప్పేసి గోదావరి కూడా చూద్దామని ఇంకా వెళ్తున్నాను. పాపికొండలకి ఇంకా టైం కాలేదు, ఎందుకంటే వాళ్ళు మనకి వెహికల్ అనేది ప్రొవైడ్ చేస్తారు. చూసారు కదా, ఇది మాటల్లో కూడా అలాగా ఆ 5 కంప్లైంట్ల గురించి చెప్పుకుందాం. నెక్స్ట్ పాపికొండలు వెళ్ళటానికి కూడా మనకి ఎంత డబ్బులు అయ్యాయి అవి కూడా చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే గుడి, నేను బయట నుంచి అయితే వీడియో తీశాను, లోపలికి కూడా వెళ్ళాను, దర్శించుకున్నాను, అంత అయింది. కానీ నాకు ఎక్కువగా మీకు పాపికొండలు అయితే చూపించాలనేది అయితే నా టార్గెట్. ఈ ప్లేస్ అయితే నేను ఎందుకు ఎస్పెషల్గా తీశానంటే ఇది మనకి మూడు రాష్ట్రాలు కలిసే ప్లేస్ అనమాట. Telangana, chattisgarh మరియు andhrapradesh. పైగా ఇలా boat లో ప్రయాణం చేసే ప్లేస్ అయితే రీచ్ అయ్యాను. ఇదే మనం ఇక్కడ నుంచి మనం పాపికొండలు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఫస్ట్ మీకు చూపించిందల్లని నార్మల్గా అక్కడ నుంచి bhadrachalam దగ్గర నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ అయ్యే ప్లేస్ అయితే మీకు చూపించాను. ఇక్కడ నుంచి సూపర్గా ఉంటుంది, మీరు ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే నార్మల్ వీడియోస్ అయితే మనం స్కిప్ చేసుకుంటూ పోవచ్చు, ఇదైతే మనం చూడదగిన ప్లేసెస్ కదా, సో అందుకనే స్కిప్ అయితే చేయొద్దు. నెక్స్ట్ ఏంటంటే నేను ప్రతి వీడియో కూడా చాలా స్లోగా చూపిస్తా దీంట్లో, ఎందుకు మన టార్గెట్ వచ్చేసి పాపికొండల్ని చాలా నీట్గా చూపించడమే నా మెయిన్ టార్గెట్ కనుక నేను ప్రతిదీ కూడా చాలా స్లోగా చూపిస్తా. ఇది వరకు చూపించిందల్లా మనకు అవసరం లేని కనుక నేను థంబ్నెయిల్లో ఏదైతే పెట్టానో అదే మీకు చూపిద్దామనే నా టార్గెట్. ఫస్ట్ అయితే ఇలా boat కి అయితే రీచ్ అయ్యాను. చూసారు కదా ఇది. సో మనం మార్నింగ్ అయితే నేనైతే వీళ్ళు చెప్పే ప్రకారం ఏంటంటే మనకి మార్నింగ్ ఇక్కడ టిఫిన్ ఇస్తారు. సో అక్కడ టిఫిన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. సో అదేవిధంగా అయితే మనకి టిఫిన్ కూడా ప్రొవైడ్ అయితే చేశారు. చూడవచ్చు, ఇది ఇడ్లీతో అయితే ప్రొవైడ్ అయితే చేశారు. కాకపోతే నేను చెప్పే ఐదు చేయొద్దని చెప్పాను కదా, దాంట్లో రెండోది ఏంట్రా అంటే టిఫిన్ అయితే మీకు ఇస్తున్నారు కదా అని చెప్పేసి టిఫిన్ చేయకుండా మాత్రం వెళ్ళొద్దు ఫ్రెండ్స్. టిఫిన్ చేసే వెళ్ళండి, ఎందుకంటే అది 11, 11:30కి మనకి టిఫిన్ అనేది వస్తుంది. సో ఎర్లీ మార్నింగ్ వెళ్ళే వాళ్ళైతే ఎవరైనా ఉంటే మాత్రం టిఫిన్ చేసి boat అయితే ఎక్కండి. ఆ boat ఎక్కే ముందు అయితే మనకి ఇలాగా లైఫ్ జాకెట్స్ అనేవి ఇలాంటివి ఇస్తారు. చూసారు కదా, ఇలాంటి జాకెట్స్ ఇస్తారనమాట. ఇన్కేస్ ఏదైనా ప్రమాదం అయితే మాత్రం మనం సేఫ్గా రీచ్ అవ్వడానికి. ఇది ఫ్రెండ్స్, చాలామంది అయితే boat లో వస్తున్నారు. boat లో అయితే మనకి చెకింగ్ ఆఫీసర్ ఉంటారు గవర్నమెంట్ తరపు నుంచి, అందరూ లైఫ్ జాకెట్స్ వేసుకున్నారు లేదని చెక్ చేస్తారు. నెక్స్ట్ దీని మీద మనకి ఫుల్గా ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. డీజే లాగా స్పీకర్స్, తర్వాత ఎంటర్టైన్మెంట్ చేసే డ్యాన్సర్ లాగా, తర్వాత యాంకర్స్ టైపు అలా చాలామంది ఉంటారు. వాళ్ళందరూ మనకి టిల్ అక్కడికి వెళ్ళినంత వరకు ఎంటర్టైన్మెంట్ అనేది చేస్తారు. మీకు ఇక్కడ చాలా సింపుల్గా మెల్లమెల్లగా చెప్పుకుపోతాను, ఎందుకంటే మనం కూడా ఆ వీడియోలో papikondalu మొత్తం మనం క్లియర్గా చూడాలి కనుక స్పీడ్గా ఫస్ట్ ఏదైతే మనం స్పీడ్గా స్కిప్ చేసుకుంటూ పోయానో అలా మాత్రం చూపించను, మెల్లగా అయితే చూపిస్తాను. మీరు మాత్రం ప్రతిదీ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది ఆ తర్వాత మీకు ఇంకా మూడోది ఒక 5 అని చెప్పాను కదా, దాంట్లో మూడోది ఏంటంటే మనం ఎప్పుడైనా ఆన్లైన్లో యూపీఐ ట్రాన్సాక్షన్స్ అవుతాయి కదా అని చెప్పేసి ఎప్పుడు కూడా bhadrachalam papikondalu మాత్రం వెళ్ళొద్దు, ఎందుకంటే అక్కడ సిగ్నల్స్ అనేవి ఉండవు. సో మీరు ఎప్పుడైనా చేంజెస్ మాత్రం తీసుకెళ్ళండి, మినిమం ఒక 2000 చేంజ్ చేసి తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి ఒక టెంపుల్ దగ్గరికి రీచ్ అయినప్పుడు కూడా అక్కడ కొన్ని గిరిజన ప్రాంతం వాళ్ళు కొన్ని మనకి సేల్ చేస్తుంటారు, అమ్ముతుంటారు. వాళ్ళ చేతితో తయారు చేసినటువంటి కొన్ని సామాన్లు అయితే అమ్మడం జరుగుతుంది. సో అవి కూడా మనం కొనుక్కోవాలి కదా, అందుకని. చూసారా ఎంత నీట్గా ఉందో, ఇదంతా papikondalu అనమాట. ఇది స్టార్టింగ్ మాత్రమే ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉంది. ఇది మీకు ఇప్పుడు చూపించింది ఏంటంటే మనం ఎంట్రీ ఇస్తున్నాము, papikondalu మధ్యలోకి ఎంట్రీ ఇస్తున్నాం అనమాట. ఇంకా బోల్డ్ అంత ఉంది. సో దానివల్ల ఏంటంటే మనకి ఇంకా చాలా టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. మీరు ఇది చూడొచ్చు ఎంత బాగుందంటే, ఇక్కడ నుంచి మనకేంటంటే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అనేది చేస్తూ ఉంటారు. కొన్ని విషయాలు అయితే వాళ్ళ మాటల్లో కూడా అయితే విందాం ఫ్రెండ్స్.
వరరామచంద్రపురం మండలం తుమ్ములేరు అనే విలేజ్. ఈ విలేజ్ కి ఎటువంటి రోడ్డువే కానీ, పవర్ సప్లై కానీ, వైద్య సదుపాయం కానీ లేనటువంటి మొట్టమొదటి మారుమూలల గిరిజన గ్రామం. చూడండి, వీళ్ళ జీవనాధారం ఎలా అంటే ఈ అడవిలో దొరుకుతున్న తేనె, మైనం, చింతపండు, వనమూలికలు, చేపలు పడుతూ, కట్టెలు పడుతూ వీళ్ళ జీవనాలు కొనసాగిస్తారు. సార్ ఒక 2 నిమిషాలు కూర్చోండి సార్. చూడండి, వీళ్ళు ఇక్కడ నుంచి ఎటన్నా జర్నీ చేయాలి అన్నా మనకి లెఫ్ట్ లో మినీ బోట్స్ ఉన్నాయి చూసారు కదా, అలా చిన్న చిన్న మినీ బోట్స్ మీదనే వాళ్ళు ఇక్కడ నుంచి కూడా మన బోటింగ్ పాయింట్ వరకు
అలా చిన్న చిన్న మినీ బోట్స్లో అయితే వారు బయటికి వెళ్తారు అని చెప్పి అంటున్నారు అనమాట. సో మనం ఇప్పుడు వేరే ఒక టెంపుల్కి దగ్గరలో పోయి ఉన్నామన్నమాట ఇక్కడ నుంచి. ఎందుకంటే మనం ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కోల్డ్ వాటరు, తర్వాత అక్కడే భోజనాలు అన్నీ అవుతాయంట. సో ఆ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనకి ఇంచుమించుగా ఈ ట్రావెల్స్లో 3 అవర్స్ అయితే పడుతుంది వెళ్ళటానికి, 1.5 అవర్, then రావటానికి కూడా 1.5 అవర్ అయితే పడుతుంది. సో వాళ్ళ దగ్గర టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఎటువంటి కానుకలు ఇవ్వకూడదు. తర్వాత అక్కడ అల్లరి చేసినా ఫొటోస్ తీసినా అదంతా ప్రాబ్లం కింద వద్దని ముందే మనకి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తారు. సో అక్కడ క్రమశిక్షణగా ఉండాలి. వాళ్ళ మాటలో విందాం.
ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి సార్, కొన్ని కట్టుబాట్లు ఏమైనా ఉన్నాయి, అవి నేను తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు శ్రద్ధగా పాటించి టెంపుల్ లోపలికి వెళ్ళండి. ఎందుకంటే టెంపుల్ కట్టిన కాడ నుంచి కూడా 1963 నుంచి కూడా ఆ నియమాలన్నీ పాటించి టెంపుల్ లోపలికి వెళ్తారు సార్. ప్రతి ఒక్కరు ఆ విలేజ్ లో వాళ్ళు కూడా ఆ నియమాలు పాటిస్తారు. కానీ మనం కూడా ఆ చెప్పిన నియమాలని అల్లరి కానీ ఎవరు చేయకండి, అలాగే గొడవ కానీ అలాగే ఎవరు చేయకండి. ప్రతి ఒక్కరు నిశ్శబ్దంగా ఉండండి. అలాగే.
ఫ్రెండ్స్, ఇక్కడ boat అయితే ఇంచుమించుగా ఒక 20 మినిట్స్ అయితే ఆగడం జరుగుతుంది. సో మనం ఇక్కడ లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కనుక ఇక్కడే మనం తినవచ్చు. ఈ 20 మినిట్స్ 30 మినిట్స్ లోపల ఏంటంటే మనం గుడి దర్శించుకొని తర్వాత గిరిజన ప్రాంతాల్లో ఏమైనా అమ్ముతుంటే కొనాలనుకుంటే కొనవచ్చు. చూసారు కదా, ఈ చెట్టు అయితే ఏకంగా ఒక అవతార్ సినిమాలో ఉన్నట్టు ఉంటుంది. ఇది చింత చెట్టు అని కింద మొత్తం కొట్టుకుపోయి అలా ఉంది. మీరు ఇదైతే చూడొచ్చు, గిరిజన ప్రాంతంలో చేతి ద్వారా తయారు చేసినవి అనమాట ఇవి. నెక్స్ట్ అది కాకుండా ముందుకు వెళ్ళినట్లయితే మనకి వాటర్ ఫాల్స్ వస్తాయి. ఈ వాటర్ ఫాల్ అయితే ఎంత చల్లగా ఉంటాయంటే ఇంకా 0 డిగ్రీ అనుకోండి, ఫ్రిడ్జ్లో వాటర్ లాగే సేమ్ ఉంటాయి అన్నమాట. చాలా చల్లగా ఉంటాయి. సో నేనైతే బాగా ఎంజాయ్ చేశాను వాటర్ ద్వారా అయితేనే. మీరు ఎప్పుడైనా వస్తాం అనుకుంటే మాత్రం ఇలా రావచ్చు, మీరు కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. సో నేను చెప్పిన మూడైతే కంప్లైంట్స్ అంటే ఏవి చేయొద్దు అని చెప్పి మూడైతే చెప్పాను కదా. ఇంకోటి ఏంట్రా అంటే మనకి వచ్చేటప్పుడు ఎప్పుడైనా ఒకరోజు మనం స్టే చేసేటట్టు అయితే తీసుకోవాలి ప్యాకేజు. అంటే దీనికి ఇక్కడ మనకి రిసార్ట్ ఉంటుందన్నమాట, బాంబో రిసార్ట్ అని. ఆ రిసార్ట్లో స్టే చేసినట్లయితే కానీ ఇంకా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే మనకి ఉంటుంది. నేనైతే తెగ ఇలా ఆడేసుకున్నాను ఆవుతోటి. నెక్స్ట్ అదే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గుడే టెంపుల్ అనమాట. రూల్స్ చెప్పినవి కూడా అవేని. పెద్ద పెద్ద దట్టమైన చెట్లు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఇది మామిడి చెట్టు, ఇది చాలా పెద్దగా ఉంది. సో ఇలా మీకు డైరెక్ట్గా చూస్తే సరిగ్గా కనిపించదని చెప్పేసి నేనే ఒకసారి వెళ్దామనేసి అనుకున్నాను. ఆ చెట్టు దగ్గరికి వెళ్తే మీకు సైజు ఎంత ఉంది అనేది మీకు తెలుస్తుంది. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. సో అదనమాట, అంత పెద్ద పెద్ద చెట్లు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం సినిమాల్లో చూసుకుంటాం కానీ ఇలా మనం రియల్గా వెళ్తే ఇంకా చాలా థ్రిల్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మళ్ళీ నేను రిటర్న్ boat కి అయితే వస్తున్నాను. ఇక్కడ బోట్స్ అన్నీ కూడా ఒక బస్ స్టాండ్ లాగా, boat స్టాండ్ అనాలేమో వీటిని. బోట్స్ అన్నీ ఒక దగ్గర ఆగుతూ ఉంటాయి. ఈ చెట్టు చూడండి, నేను ఇదివరకు కింద నుంచి చూపించాను కదా, ఇదే మన అవతారు చింత చెట్టు, చాలా పెద్దగా ఉంది. నేనైతే ఇలా భోజనాలు పెట్టారు, లెమన్ రైస్, స్వీట్ అవి ఇవి అన్నీ తినేసాను. నెక్స్ట్ ఏంటంటే boat ఇక రెడీ అవుతుంది. అసలైన పాపికొండల లోతుకైతే వెళ్తుందంట. ఇది నార్మల్లో. ఇప్పుడు మెయిన్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి ఆ పాపికొండలు, పెద్ద పెద్ద కొండలన్నీ ఇక్కడ నుంచి వస్తాయని చెప్పేసి అంటున్నారనమాట. సో చూద్దాం.
వచ్చేసి కొల్లూరు, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, రామచంద్రపురం మండలం, కొల్లూరు అనే విలేజ్. ఓకేనా? అండ్ విలేజ్ ని ఈ విలేజ్ కూడా ఎటువంటి రోడ్డు కానీ పవర్ సప్లై కానీ వైద్య సదుపాయం కానీ ఏమీ ఉండదు సార్. కానీ ఇక్కడ నుంచి మన బోర్డు షేర్ చూడండి.
ఆ విధంగానే మనకి స్టార్టింగ్ boat ఎక్కినప్పటి నుంచి ఎండింగ్ వరకు తను అలాగే చెప్తూ ఉంటారు. ఎక్కడ ఏవే ప్లేస్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేవి మనకి క్లియర్గా అయితే తెలియజేస్తూ ఉంటారు. సో నేను వీడియోలో తీసిన చిన్న చిన్న అంటే వీడియో తీసినలో కొండలన్నీ చాలా చిన్నగా కనబడుతున్నాయి. యాక్చువల్గా నేను డైరెక్ట్గా తీసింది అయితే చాలా పెద్దగా కనబడ్డాయి. సో ఇలాగ రిటర్న్ బోట్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి, రిటర్న్ వచ్చేస్తున్నాయి అనమాట. సో ఆ కొండల దగ్గర దగ్గరలో వెళ్తే అసలు ఎంత బాగుంటుందంటే ఆ నేచర్ అంతా. ఎన్ని కష్టాలు ఉన్నా కానీ ఆ కొండ దగ్గరికి వెళ్తే మాత్రం, ఆ కొండల మధ్యలోకి వెళ్తే అన్నీ మర్చిపోతాం, అలా ఉంటుంది. ఈ బ్యాక్గ్రౌండ్ అంటే మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో దాని బ్యాక్ సైడ్ కూడా సూపర్ సాంగ్స్ అయితే ఆయన ప్లే చేస్తుంటాడు. అంటే ఆ నేచర్కి తగ్గ సాంగ్స్ అయితే ప్లే చేస్తాడు. సో ఆ సాంగ్స్ వింటూ ఈ నేచర్ని చూస్తూ ఉంటే ఇంకొంటుంది సూపర్ థ్రిల్లింగ్, ఎక్కడ కూడా ఉండదు. సో నేను అవన్నీ ఎందుకు కట్ చేశానంటే కాపీ రైట్స్ వల్ల ఆ సాంగ్స్ అన్ని తీసేశాను. ఇదే అసలైన ప్లేసు. ఇక్కడ నుంచి అయితే boat రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి ఏంటంటే లోతు 1 నుంచి 600 మీటర్స్ అయితే లోతు ఉంటుందని చెప్పారు. సో మనకి పాపికొండల tour దగ్గరికి అయితే ఎండింగ్ ఇక్కడ నుంచి అనమాట. సో ఇక్కడ నుంచి మన boat అనేది రిటర్న్ వచ్చేస్తుంది. ఇది మన స్వతంత్ర సమరయోధుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారు నివసించే ప్లేస్ అనమాట ఇది. ఆ టైంలో ఇక్కడే ఆయన బస చేసేవారు అనమాట. సో ఈ ప్లేస్ గురించి కూడా మనకి ఆ టూరిస్ట్ మనకి వివరిస్తాడనమాట. అయితే ఫ్రెండ్స్, నాకైతే మొత్తానికి ఒక 3000 అయితే అయ్యింది ఫ్రెండ్స్. అందరూ వేరే విధంగా చెప్తారు ఎంత తక్కువలో వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి, కానీ తక్కువలో వెళ్ళినా కానీ మనకు ఒక టెన్షన్ అనేది ఉంటుంది, ఎక్కడ ఎక్కువ అవుతాయేమో అని చెప్పేసి. సో మీ దగ్గర అయితే ఒక 3000 ఉండాలి. మార్నింగ్ వెళ్ళే ట్రైన్ అయితే నేను వెళ్ళాను హైదరాబాద్ నుంచి. సో దానివల్ల అంటే నాకు 480 రూపీస్ తీసుకున్నారు అంటే రిజర్వేషన్కి. మీరు బస్సుల్లో కూడా వెళ్ళొచ్చు, మళ్ళీ తక్కువ సెకండ్ సీట్లలో కూడా మీరు వెళ్ళొచ్చు. సో అలా అనమాట. నేనైతే మినిమము 3000 తీసుకున్నా. ఇప్పుడు కూడా ఆ ఏరియాలో స్వతంత్ర యోధుడైనటువంటి అల్లూరి సీతారామరాజుది ఊరిది ఇప్పుడు కూడా అలాగే కనిపిస్తూ ఉంది, కొంచెం కొంచెం దట్టమైన అడవుల్లోంచి. అయితే నేను ఈ 5 చేయొద్దని చెప్పాను కదా, దాంట్లో లాస్ట్ది ఏంటంటే మనకి boat సైడ్లో కూర్చుంటే మనకి ఎండ అనేది బాగా తగులుతూ ఉంటుంది. సో సెంటర్ పాయింట్ని అయితే ఎంచుకోండి. ఎటు సైడ్ కూర్చున్నా కానీ ఎండ తప్పదు మీకు.
అయితే bhadrachalam నుంచి boat పాయింట్ వరకు వచ్చి తర్వాత boatలో ప్రయాణం చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ bhadrachalam వెళ్ళటానికి 1250 రూపీస్ తీసుకున్నారు. సో చాలా రీజనబుల్. మధ్యలో లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇదన్నమాట. మరి నేను ఎర్లీ మార్నింగ్ ట్రైన్కి వచ్చాను కనుక 400 అక్కడ అయింది. నెక్స్ట్ రూమ్ రెంట్ వచ్చేసి 600 అయింది. అలా మొత్తానికి చూసుకుంటే ఇంచుమించుగా అయితే ఒక 3000 అయితే అయ్యింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒక 3000 అరేంజ్ చేసుకుని రండి. ఇది ఇప్పుడు రిటర్న్ అయితే వెళ్ళిపోతున్న ప్లేస్ ఇది. సేమ్ అంటే వచ్చాము ఇదే ప్లేస్లోంచి. ఇప్పుడు మనకి ఏదైతే ఆటోస్ తర్వాత ఈ వెహికల్స్ తీసుకొచ్చిన వెహికల్స్ అన్నీ ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. అదే పార్కింగ్ అనమాట. ఇదైతే నేను వచ్చిన వెహికల్ అశోక్ అనే వెహికల్ అనమాట. అతను కూడా చాలా మంచి అతను, అతని పేరు అశోక్. చాలా మంచిగా ఎక్స్ప్లెనేషన్ చేశారు ఎక్కడ ఏముంటుందని చెప్పేసి. సో అక్కడ నుంచి అయితే నేను bhadrachalam రిటర్న్ వెళ్ళిపోతున్నాను. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను కనుక మళ్ళీ నేను హైదరాబాద్కి పోవాలి. సో మన bhadrachalam వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి నేను బస్సులో అయితే వెళ్ళిపోయాను. ఎక్కడి వరకు రైల్వే స్టేషన్ వరకు వెళ్ళాను. అక్కడ నుంచి మళ్ళీ ట్రైన్ ఎక్కి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోయాను. ఇది ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. సో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you.